Rajannasiricilla జిల్లాలోని vemulawada పట్టణం నాంపల్లి గ్రామంలో మరియు అర్బన్ కాలనీలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి ఐలమల్ల ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు పల్లపు లక్ష్మణ్, జిల్లా వైస్ చైర్మన్ దండుగుల వంశీకృష్ణలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా టీం సభ్యులు మాట్లాడుతూ vemulawada పట్టణ పరిధిలో నాంపల్లి గ్రామానికి చెందిన బోదాసు కనకయ్య, పట్టణానికి అర్బన్ కాలనీకి చెందిన దండుగుల అశోకులు గత కొద్ది రోజుల క్రితం నుంచి అనారోగ్యానికి గురై మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను పరామర్శించి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శివరాత్రి దేవయ్య, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు దండుగుల నాంపల్లి, సూర రాము, తమ్మిశెట్టి ఉప్పలయ్య, వడ్డెర సంఘం సీనియర్ నాయకులు, కుల సంఘం పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
బోదాసు కనకయ్య నాంపల్లి గ్రామానికి చెందిన ఒడ్డరి కాలానికి చెందిన బోదాసు కనకయ్య గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి అనారోగ్యంతో బాధపడుతూ మొన్న పోయిన ఎనిమిది నెలల ముప్పై ఒక్క తారీఖు తను అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఎవరికి దోచినంత వారు తనకు ఇద్దరు ఆడపిల్లలు, భార్య ఉంది కాబట్టి ఇంకో ఆడపిల్ల కూడా ఉండే, ఆమెకు పెళ్లి జరిగిపోయింది గతంలో. కానీ పురాగా నిరుపేద కుటుంబం. అందరూ దీన్ని చూసి స్పందించి దాతలైనా మరి ఎవరైనా తోచినంత సహాయం ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గ్రామ పెద్దలు కానీ ఎవరైనా సరే వాళ్ళకు ఆర్థికంగా ఆదుకోవటానికి కొంచెం మనసు పెట్టి ఆదుకోవాలి. అలాగే గవర్నమెంట్కి తెలియనిది ఏమనంటే మా ఒడ్డెర కాలనీ తరపున అందరూ పక్షాన మా పక్షాన ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ప్రభుత్వ కూడా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా ఇది దృష్టికి తీసుకెళ్తాం. వారు కూడా కొంచెం వీళ్ళు పురాగా నిరుపేదలు కాబట్టి వాళ్ళని ఆర్థికంగా గవర్నమెంట్ తరపున కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.